హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీల్లో ఉపాధి అవకాశాలు ఎందుకు తగ్గుతున్నాయి? ఈరోజు మనం సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు ఎందుకు తగ్గుతున్నాయి అనే అంశం మీద చర్చిద్దాం. భారతదేశంలో 1,70,000 కంటే ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తవి రాకపోగా ఉన్నవి మూతపడుతున్నాయి. ఆర్థిక సంవత్సరంలో 2,300 కంపెనీలు మూతపడ్డాయి. వీటిలో మహారాష్ట్రలో 459, కర్ణాటకలో 440 IT కంపెనీలు మూతపడ్డాయి. 2023లో 2,40,000 మందికి IT రంగ ఉపాధి కల్పించగా, 2024లో లక్ష మందికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించలేదు. దేశంలోని ఐదు పెద్ద IT కంపెనీలో దాదాపు 22,000 మంది ఉద్యోగాలు కోల్పోయినట్టు కేంద్ర IT మంత్రిత్వ శాఖ తన నివేదికలో తెలిపింది. IT ఉద్యోగాలు తగ్గడం అంటే దానితో ముడిపడిన అనేక రంగాలు కష్టాల్లో ఉన్నట్లే. అందుకే క్యాంపస్ నియామకాలు తగ్గిపోతున్నాయి. ఎంపికైన వారికి సంవత్సరాలుగా ఉద్యోగాలు ఇవ్వడం లేదు. పనిలో ఉన్నవారికి నామమాత్రంగా వేతనాల పెరుగుదల జరుగుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగిగా ఉద్యోగం ప్రారంభించేవారు సంవత్సరానికి 3 లక్షల నుంచి 6 లక్షల వరకు జీతం పొందవచ్చు. సాఫ్ట్వేర్ డెవలపర్గా ఉద్యోగం ప్రారంభించేవారు నెలకు 40,000 నుంచి 60,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ప్రత్యేక నైపుణ్యాలు కలిగిన సీనియర్ డెవలపర్లకు నెలకు 2 లక్షల కంటే ఎక్కువ జీతాలు పొందవచ్చు. భారతదేశంలో దాదాపు 8,876 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. అందులో 6,611 ప్రైవేట్ కళాశాలలుగాను మరియు 2,265 ప్రభుత్వ కళాశాలలు ఉన్నట్లు All India Council for Technical Education తన నివేదికలో పేర్కొంది. 2024 నివేదిక ప్రకారం మొత్తం 59,937 సీట్లు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో కలవని All India Council for Technical Education పేర్కొంది. భారతదేశంలో ప్రతి సంవత్సరం దాదాపు 9,50,000 మంది ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తున్నారు. అందులో 6,20,000 మంది కంప్యూటర్ మరియు IT కోర్సులు ఎంచుకుంటున్నారు. IT రంగంలో ఉపాధి అవకాశాలు ఎందుకు తగ్గుతున్నాయి అంటే యూరోప్, అమెరికాలలో ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో చిక్కుకోవడమే కారణం. ఈ సంక్షోభం ఎందుకు వచ్చిందంటే ప్రజల కొనుగోలు శక్తి తగ్గడం మరియు వ్యవసాయ రంగం దివాళా తీయడమే. ఇక మన దేశానికి వస్తే దేశీయంగా చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించకపోవడం. గత కొన్నేళ్లుగా computer science, data science, artificial intelligence వంటి విభాగాల్లో చదవడం పెరిగింది. గత రెండేళ్ల నుంచి కంప్యూటర్ సైన్స్లో 85% పైగా సీట్లు భర్తీ అవుతుంటే మెకానికల్లో 40 నుంచి 45%, సివిల్లో 25 నుంచి 30% సీట్లు కూడా భర్తీ కావడం లేదు. సాంకేతిక రంగంలో పరిశోధనలు తగ్గాయి.
మన రాష్ట్రంలో 2021-22 విద్యా సంవత్సరంలో 87% మంది ఇంజనీరింగ్లో చేరితే అందులో 58% మంది కంప్యూటర్ సైన్స్ కోర్సులు చదివారు. 2022 నాటికి దేశవ్యాప్తంగా 12,17,000 బీటెక్ సీట్లు ఉంటే దక్షిణాదిలోనే 6,74,000 సీట్లు ఉన్నాయి. 2004లో 6 లక్షల మంది సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగులుగా ఉంటే నేడు 10 లక్షల పైగా పెరిగింది. ఈ రంగం నుండి దేశ ఆర్థిక వ్యవస్థ 1990లో 194 మిలియన్ ఆదాయం రాగా 2020లో 8,000 మిలియన్ల ఆదాయం పెరిగింది. మొదట్లో IT రంగం కాల్ సెంటర్లకే పరిమితం అయింది. అది క్రమంగా ఆరోగ్య సంరక్షణ, విద్య, రియల్ ఎస్టేట్, ప్రొఫెషనల్ సర్వీసులు, ఫైనాన్స్, వినోదం ఇలా అనేక రంగాలకు ఈ సేవలు విస్తరించాయి. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 5 నుంచి 6% మాత్రమే IT రంగం వృద్ధి సాధించే అవకాశం ఉంటుందని ప్రముఖ రేటింగ్ సంస్థ క్రిసిల్ తన తాజా నివేదికలో తెలిపింది. ఇన్ఫోసిస్, విప్రో వంటి కంపెనీలకు కేంద్రంగా ఉన్న బెంగుళూరులో కొత్త IT కంపెనీలు రావడం లేదు. ఐఎంఎఫ్ లాంటి అంతర్జాతీయ సంస్థలు ప్రపంచ ఆర్థిక వృద్ధి 1.5 నుంచి 3.2 మధ్యలో ఉంటుందని తెలిపాయి. ప్రపంచ జనాభాలో 300 కోట్ల మంది దారిద్ర్య దిగువ జీవిస్తున్నారు అని పేర్కొన్నాయి. మన దేశంలో వ్యవసాయం, తయారీ రంగాలు గత 2 దశాబ్దాలుగా సంక్షోభంలో ఉన్నాయి. వీటికి తోడు నోట్ల రద్దు, కోవిడ్ లాంటి వాటి వల్ల చిన్న, మధ్య తరహా పరిశ్రమలను తీవ్రంగా దెబ్బతీశాయి. IT పరిశ్రమ సంక్షోభానికి కారణాలు పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక సంక్షోభాలు మరియు అన్ని రంగాల్లో వాడుతున్న కృత్రిమ మేధస్సు అని చెప్పవచ్చు. IT పరిశ్రమ వృద్ధి చెందడానికి పరిష్కార మార్గాలు: ఖర్చులు తగ్గించుకోవడం, పొదుపును పాటించడం, తగిన నిపుణులను ఉద్యోగాల్లోకి తీసుకోవడం.